మేము స్వస్తిక్ తేజ వేసినాం. మొలక శాతం కూడా మంచిగా ఉంది సార్. వేసిన మొక్క వేసినట్టయినా మొలిసినాయి, మంచిగా మొలిసినాయి. దీనికి ఏం తేడా లేదు. అలా రెండు రకాల పంట వేసినాం. రెండు రకాల పంట వేస్తే ఏరే ఆ పంట మంచిగా దిగుబడి లేదు. అది దీనికి ఉన్న ఈ స్వస్తిక్ తేజ ఉన్న క్రాప్ అన్న దిగలేదు. ఇది అన్నిటికీ ఇది బూడిది రోగమే కానీ, ముడతే కానీ, బొబ్బరే కానీ ఇది దేనికైనా తట్టుకోగలుగుతుంది. ఇంట్లో తెల్లగాయ కూడా ఎక్కువ లేదు సార్. ఇంట్లో అక్కడ మా ఇప్పుడు మా దాంట్లోనే రెండు రకాలు వేసినాం. అది ఏరే రకానికి దానికి దీనికి తేడా. అందులో కాపు కూడా కొంచెం తక్కువనే ఉంది. కలర్ కూడా దీనంత లేదు. అది కొంచెం పళ్ళకు కొడుతుంది, ఇది రెడ్ కొడుతుంది కలర్. ఇది కాపు కూడా దగ్గర కాపు, తూకాంలో కూడా మంచిగానే అనిపిస్తుంది. దీని తగ్గ మందులు మేము అనుకూలంగా పిండి అయినా మందులైనా నీళ్లు అన్ని అన్ని అనుకూలంగా అన్ని మంచిగానే సాగుడు చేసినాం. నిరుడికి ఏడికి చాలా తేడా. మేము వేసింది స్వస్తిక్ తేజ ఈడ వేసినాం. అయితే మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా సారు వచ్చే సంవత్సరానికి కూడా పది ప్యాకెట్లు బుక్ చేసినాం.
స్వస్తిక్ తేజ.